ఈరోజు మా పాఠశాలలో మా ఒత్తు పదాలు చదువుతుంది రేణుక కదమ్మా, చదువుమా.
అమ్మ, అమ్మాయి, బొమ్మలు, కొమ్మలు, రెమ్మలు, నిమ్మ, కమ్మలు, అమ్మమ్మ, కమ్మిళ్ళు, గుమ్మం, దానిమ్మ, చెమ్మ, దుమ్ము, లెమ్ము, తుమ్మ, తిమ్మరి.
తిమ్మిరి.
తిమ్మిరి, తుమ్మలు.
తుమ్ములు.
సొమ్ము. తమ్ములు, తమ్ముడు. అమ్మేరు.
అమ్మోరు.
గుమ్మడికాయ. తుమ్మెద, ఉమ్మెత్త.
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 ఉమ్మెత్త, కమ్మని, కుమ్మరి, జమ్మి కొమ్ము.
జమ్మి కొమ్మ.
జమ్మి కొమ్మ, నమ్మకం, అమ్మడం, కొమ్ము, నిమ్మ తోట.
నిమ్మ తోట. ఇది పక్కన బా ఒత్తు పదాలు.
అబ్బాయి, రబ్బరు, బొబ్బలి.
బొబ్బిలి.
బొబ్బిలి,
దిబ్బ.
మబ్బు, సబ్బు, గబ్బు, రుబ్బరోలు.
రుబ్బురోలు.
బొబ్బిలి, దిబ్బ, మబ్బు, సబ్బు, గబ్బు, రుబ్బురోలు, గొబ్బి, గోబీ పాట, సబ్బు బిల్లు.
సబ్బు బిల్ల.
సబ్బు బిల్ల, అబ్బరం.
అబ్బురం.
అబ్బురం, దెబ్బ. గబ్బిలం. జబ్బు. డిబ్బి.
Very good.
బొబ్బ, పబ్బు.
పబ్బం.
పబ్బం. రిబ్బను. ఉబ్బసం, కొబ్బరి.
Very good.
జుబ్బ. అరబీ.
అరబ్బీ.
అరబ్బీ. ఇబ్బదం.
ఇబ్బంది.
ఇబ్బంది. జబ్బ.
సుబ్బు.
సుబ్బు. దబ్బనం.
గొబ్బెమ్మ. గొబ్బెమ్మ.
దబ్బన.
దబ్బున.
సబ్బుదం.
సిబ్బంది.
సిబ్బంది. నిబ్బరం. డబ్బు.
Very good, very good తల్లి, చాలా చక్కగా చదివిన. దర్శిని, నువ్వు చదువుమా.
అమ్మ, అమ్మాయి, బొమ్మలు, కొమ్మలు, రెమ్మలు, నిమ్మ, కమ్మలు, అమ్మమ్మ, కమ్మెలు.
కమ్మీలు.
కమ్మిళ్ళు.
కమ్మీలు.
కమ్మీలు. గుమ్మం, దానిమ్మ, చెమ్మ, దుమ్మ.
దుమ్ము.
దుమ్ము, లెమ్ము, తుమ్మ, తిమ్మిరి.
వెరీ గుడ్ తల్లి.
తుమ్ములు, సొమ్ము.
సొమ్ము.
తమ్ముళ్ళు. అమ్మరు.
ఆహా, అమ్మోరు.
అమ్మోరు. గుమ్మడికాయ, తుమ్మెద, ఉమ్మతి.
ఉమ్మెత్త.
ఉమ్మెత్త. కమ్మిని.
కమ్మని.
కమ్మని. కుమ్మరి.
కుమ్మరి.
జమ్మి కొమ్మ.
Very good.
నమ్మకం. అమ్మడం. కొమ్ము, నిమ్మ తోట.
Very good. ఇప్పుడు భా ఒత్తు పదాలు చదువు.
అబ్బాయి, రబ్బరు, బొబ్బిలి, దిబ్బ, మబ్బు, సబ్బు, గబ్బు, రబ్బరు.
రుబ్బు.
రుబ్బు రోలు.
రుబ్బు రోలు.
గొబ్బి, గొబ్బిపాట, సబ్బు బిళ్ళ, అబ్బరం.
అబ్బురం.
అబ్బురం. దబ్బ, గబ్బిలం, గబ్బిలం, జబ్బు, డిబ్బి, బొబ్బు.
బొబ్బ.
బొబ్బ, పబ్బం, రిబ్బను, ఉబ్బసం.
Very good.
కొమ్మరి.
కొబ్బరి.
జుబ్బ, అరబ్బీ, ఇబ్బంది, జుబ్బ.
జబ్బ.
జబ్బ, సుబ్బు, దబ్బనం, గొబ్బమ్మ, దబ్బున.
Very good.
సిబ్బంది, నిబ్బరం, డబ్బు.
Very good. పిల్లలు, వీళ్ళిద్దరికీ క్లాప్స్ కొట్టండి అమ్మా. క్లాప్స్ కొట్టండి. ఓకే. పిల్లలు చాలా చక్కగా చదివినారు. Super, very good. బయలుదేరండి.